వాడవాడల ప్రతి గ్రామంలో ప్రతి సంవత్సరం లాగానే కులాలు మతాలకు అతీతంగా మత సామరస్యంతో పూజలు అందుకున్న గణనాథుడు ఈరోజు భద్రాద్రి శ్రీ సీతారామచంద్రస్వామి కొలువైన ప్రముఖ పుణ్యక్షేత్రం పావన నదీ తీరం గోదావరి గంగమ్మ తల్లి ఒడిలో మమేకమయ్యే పరిస్థితి నిమజ్జనం జరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో Lions Club of Kothagudem Koneru Trust ఆధ్వర్యంలో జరుగుతున్న శ్రీనగర్ మొదటి వీధిలో గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పెద్దలు గౌరవనీయులు మా పితృ సమానులు భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొత్తగూడెం శాసనసభ్యులు శ్రీ కూనంనేని సాంబశివరావు గారికి లయన్స్ క్లబ్ ఆఫ్ కొత్తగూడెం, కొత్తగూడెం పుర ప్రముఖులు, ముఖ్యంగా శ్రీనగర్ కాలనీ వాసుల తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా భారత కమ్యూనిస్టు పార్టీ జిల్లా కార్యదర్శి యువ నాయకులు నిరాడంబరుడు young dynamic leader SK Sabir Pasha గారికి హృదయపూర్వక అభినందనలతో కూడిన స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఒక్కరోజు ముందే అనుకున్నాం, మాకు వెన్ను తట్టి ప్రోత్సహించి రాత్రి 1 గంట వరకు ఇక్కడే ఉన్నారు. మళ్ళీ ఉదయం 5 నుంచి కార్యక్రమం పూర్తయ్యే వరకు ఉన్న పెద్దలు గౌరవనీయులు కొత్తగూడెం కార్యదర్శి లయన్ సీనియర్ మరి పూజ్యులు ఏదైతే స్వర్గీయ కోనేరు నాగేశ్వరరావు గారి పెద్ద కుమారులు కోనేరు పూర్ణచంద్రరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మరి కోనేరు సత్యనారాయణ గారు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు వారికి, అదేవిధంగా తోట దేవి ప్రసన్న గారు, అదేవిధంగా ఇంకా ఎంతో మంది ప్రముఖులు హాజరయ్యారు. లయన్స్ క్లబ్ సభ్యులు కోటేశ్వరరావు గారు, కౌన్సిలర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సమయం తక్కువగా ఉంది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోలేం. మరి ఈరోజు ఏదైతే ప్రకృతితో మమేకమైన పూజ జరిగేది, ప్రకృతిలో అతి చౌకగా దొరికే పూలతోని మరి పలు రకాల గరిక దగ్గర నుంచి పలు రకాల ప్రతిమలతో మరి పూజలు అందుకున్న విఘ్ననాయకుడు vinayakudu మనందరినీ కూడా కాపాడాలని వారికి నవరాత్రులు పూజలు చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మనం కనుక చూస్తే మన ప్రాంతం గురించి అనునిత్యం ఆహర్నిశలు కృషి చేసే మన ఎమ్మెల్యే గారి గురించి కూడా ఇక్కడ 2 నిమిషాలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. అది ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ కావచ్చు, ఇటు కొత్తగూడెం చిరకాల కోరిక కార్పొరేషన్ కావచ్చు, బైపాస్కి పునాది కావచ్చు, అదేవిధంగా కొత్తగూడెం పాల్వంచలో ఉన్న హాస్పిటల్స్లో డయాలసిస్ కేంద్రాలను పెంచడం కావచ్చు, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్కి కూడా మరి పునాది వేసిన పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే సమూలంగా ఈ ప్రాంత అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న కూనంనేని సాంబశివరావు గారికి మరొకసారి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఏదైతే సార్ చెప్పారు గతంలో మన శ్రీనగర్ దగ్గరే ఏదైతే మొర్రేడు వాగుంది, మొర్రేడు వాగికి ఏదైతే మనకి జై జై మరి బతుకమ్మ ఘాట్ని కూడా వారు శాంక్షన్ చేశారు. వారికి కొత్తగూడెం బిడ్డలు ఆడపడుచుల తరఫున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. 50 లక్షల రూపాయల నిధులు కూడా వారు శాంక్షన్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా మనం కనుక చూసుకుంటే కార్ కొద్ది ముందు పెట్టండి, తర్వాత వచ్చే గణనాథుని నవ్వి ప్రసాదాలు పంపిణీ చేద్దాం. మొన్న కూడా వినాయక చవితి నాడు సారా ఆధ్వర్యంలోనే మట్టి ganapathi ప్రతిమల్ని పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ శ్రీనగర్ ఖ్యాతిని ఇనుమడింప చేసే విధంగా రానున్న రోజుల్లో ఇప్పుడు సూపర్ బజార్ సెంటర్లో వేసిన అంతకన్నా పెద్ద వేదికని ఈ ప్రాంతంలో వేసి శ్రీనగర్ యూత్ అంతా కూడా నిన్నటి నుంచి అదే చెప్తున్నారు. ఎందుకంటే కార్పొరేషన్ పరిధిలో అది ఉంది, మండలం రూరల్ స్టార్ట్ అయ్యేది మన శ్రీనగర్ స్టార్టింగ్ నుంచి కాబట్టి ఈ శ్రీనగర్కి గతం నుంచి కూడా ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్రని ఇనుమడింపజేసే విధంగా పలు కార్యక్రమాలు, సామాజిక సేవా కార్యక్రమాల్లో మమేకం కావాల్సిన అవసరం అందరిపైన ఉంది. ఇదే ఐకమత్యాన్ని రానున్న రోజుల్లో కూడా కొనసాగించాలని, ఏదైతే ఈ 11 రోజులు ఉన్న ఐకమత్యాన్ని రానున్న రోజుల్లో తమ యొక్క జీవన విధానంలో ప్రతిరోజు కూడా అదే గౌరవంతో, అదే కులాలకి మతాలకు అతీతంగా సోదర భావంతో మెలగాలని, మనందరి యొక్క అభివృద్ధికి మనమే పూల బాటలు వేసుకోవాలని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పాదాభివందనం తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా మిత్రులకి, అదేవిధంగా ఆర్నిశలు శ్రమిస్తున్న పోలీస్ శాఖ వారికి, విద్యుత్ శాఖ వారికి, రెవెన్యూ వారికి, పంచాయతీ వారికి, వివిధ మరి ప్రజాప్రతినిధులు హాజరైన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై బోలో ganesh మహారాజ్ కి జై, బోలో ganesh మహారాజ్ కి జై.
ఒక నిమిషం మాట్లాడాలని కోరుకున్నాను.
ఈరోజు ganapathi నవరాత్రుల ముగింపు నిమజ్జనోత్సవ సందర్భంగా మొదటిసారి శ్రీనగర్ మురిశెట్టి గారు మొదటిసారి శ్రీనగర్ ప్రారంభం అంటే లక్ష్మీదేవిపల్లి మండల ప్రారంభంలో Lions Club of Kothagudem, Koneri Trust, Srinagar వాస్తవ్యులందరి ఆధ్వర్యంలో అధ్యక్షుడు లయన్స్ క్లబ్ ఆఫ్ లగడపాటి రమేష్ అన్ని విషయాలు ఆయనే చెప్పిండు. కాబట్టి అందరి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి ఈ రోజు ఇక్కడ ప్రారంభం ఇక్కడ పెట్టుకోవడం చాలా సంతోషకరం. మన కొత్తగూడెం ప్రాంతం వినాయక చవితి పండగ హైదరాబాద్ తర్వాత ఆ స్థాయిలో ఇక్కడ జరుపుకునేటటువంటి దశాబ్దాల ఆనవాయితీ అనుబంధం ఉంది. అన్ని వర్గాల ప్రజలు మమేకమై ఈ పండుగని ఒక ఉత్సవంలాగా ఆధ్యాత్మిక కార్యక్రమం లాగా జరుపుకున్నటువంటి సందర్భంలో ఈ నిమజ్జన యాత్ర మంచిగా జరగాలని కోరుతూ మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, మన ప్రియతమ నాయకులు కూనంనేని సాంబశివరావు గారు, కోనేరు పూర్ణ గారు, చిన్ని గారు, మరి లగడపాటి రమేష్ గారు, హనుమంతన్న, దస్తగిరి గారు, శ్రీధర్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు దేవి ప్రసన్న గారు, పౌల్ గారు, అందరికీ మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మన ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు ఏదైతే ఇక్కడ పోయినటువంటి దసరా సందర్భంగా మరి ఇక్కడ ఉన్నటువంటి బతుకమ్మ ఘాట్ కూడా మరి ఇప్పుడు నిధులు మంజూరు చేసుకొని శ్రీనగర్ రోడ్లు కూడా చేసుకొని మన ఈ ప్రాంతాన్ని నగరపాలక కార్పొరేషన్ గా మార్చుకొని అభివృద్ధి పదంలో పోతున్న తరుణంలో మరి మనందరం సంతోషంగా ముందుకు సాగాలని మీ అందరికీ వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల ముగింపు సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుస్తూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు మన ప్రియతమ నాయకులు, మన కొత్తగూడెం శాసనసభ్యులు, మాకు అత్యంత ఇష్టమైన వ్యక్తి. ఎందుకంటే మా ఫాదర్ తర్వాత కొత్తగూడెం కాన్స్టిట్యూన్సీ ఇంత ప్రశాంతంగా ఉందంటే కేవలం సాంబశివరావు గారి హయాంలోనే. అందువల్ల వారికి హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ వారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మన ప్రియతమ నేత, దివంగత నేత కోనేరు నాగేశ్వరరావు గారికి ఆయన్ని స్మృతి పదంలో గుర్తు తెచ్చుకుంటూ వారికి నమస్సుమాంజలి ఘటిస్తూ ఉన్నాను. అలాగే ఇక్కడ వారి పేరుతో శ్రీనగర్ కాలనీలో కోనేరు ట్రస్టు, అలాగే లయన్స్ క్లబ్ శాఖ కొత్తగూడెం ఆధ్వర్యంలో ఈ యాత్రా కార్యక్రమ స్వాగత కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు దీని నిర్వాహకులైనటువంటి కోనేరు పూర్ణ గారు, అలాగే మన లగడపాటి రమేష్ గారు, ఇంకా మన హనుమంతరావు ముత్యాల మోహన్ రావు గారు, ఇంకా వర్ధనరావు గారు కూడా ఇందులో ఉన్నారా? అచ్చా, లయన్స్ క్లబ్, ఓకే. వర్ధనరావు గారు, మా చిన్ని గారు, అలాగే దేవి ప్రసన్న గారు, పవన్ గారు, ఇంకా పద్మ, ఇంకో కోనేరు జూనియర్ నాగేశ్వరరావు, దస్తగిరి గారు, జవహర్ రెడ్డి గారు, ఇంకా మైనేరు మోహన్ గారు, జమలయ్య గారు, ఇంకా వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, అలాగే హాజరైన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన భారతదేశం ఒక విశిష్టమైనటువంటి సంస్కృతి సాంప్రదాయాలకు నెలవు. ఇక్కడ మనం మతమైనా కులమైనా మన విశ్వాసాలను బట్టి జరుపుకుంటూ ఉంటాం. మన కొత్తగూడెనికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఏమంటే, అది ఏ పండుగ అయినా సరే అన్ని మతాల వాళ్ళు కలిసి ఆ పండుగలో పాలు పంచుకునేటువంటి గొప్ప సాంప్రదాయం, గొప్ప సంస్కృతి మన కొత్తగూడానికి ఉంది. ఆనాటి నుంచి కూడా అటు కొమరయ్య గారు, అంతకుముందు ఉన్నటువంటి విఠలరావు గారు, పరసా గారు, ఆ కాలంలోనే తర్వాత దశలో కోనేరు గారు, ఇంకా కాశీ గారు, ఇటువంటి పెద్దలందరూ కూడా ఒక మంచి సాంప్రదాయాల్ని కొత్తగూడెంలో ఏర్పాటు చేశారు. ఆ సాంప్రదాయాలకు అనుగుణంగానే ఇప్పుడు కూడా మనం మొహరం పండుగ వస్తే హిందువులు పిల్లలందరూ అందులో ఉత్సాహంగా పాల్గొంటారు. క్రిస్మస్ పండుగ వస్తే అందులో అందరూ పాల్గొంటారు. అలాగే మన ఈ నిమజ్జనం లాంటి లేకపోతే వినాయక చతుర్థి లాంటి పండుగలు, దసరా లాంటి పండుగలు వచ్చినా ముస్లిమ్స్ కానీ ఇతర మతస్థులు కులాలకు అతీతంగా పాల్గొంటారు. అంత గొప్ప సంస్కృతి సాంప్రదాయాలు. ఇటువంటి కార్యక్రమాలు జరపడం అంటే మన ఆ సంస్కృతిని మరింత బలోపేతం చేయాలి తప్పితే ఆ సంస్కృతిని విభజించే పద్ధతుల్లో దాని వైపు వెళ్ళకూడదనేది నేను మనవి చేస్తూ, మన రాజ్యాంగ స్ఫూర్తి కూడా అదే చెప్తుంది. దానికి అనుగుణంగా మనం ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మన ఇటువంటి ఎన్ని పండుగలు జరిగినా సరే మన భారతదేశ వేల సంవత్సరాల చరిత్ర మరింత బలపడే విధంగా, ఐక్యత మరింత బలపడే విధంగా ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ మా కోనేరు నాగేశ్వరరావు గారికి నాకు చాలా అనుబంధం ఉండేది. వారు ఏ పార్టీ అయినా సరే ఆయన ప్రతి ఎన్నికల్లో నేను అప్పుడు సపోర్ట్ బాగా చేసేవాడిని. ఒకరోజు నేను అప్పుడు 85 అనుకుంటాను, నేను మా స్వగ్రామం వెళ్ళినప్పుడు నాకు మనిషి మళ్ళీ కబురు చేసి నన్ను ఇక్కడ పిలిపించాడు. అప్పుడు నేను యువకునిగా ఉండేవాడిని ఆ సందర్భంలో. అలాగే నేను 2009లో గెలిచినప్పుడు నాకు ఎప్పుడు అది గుర్తుంటుంది. అంత ఎండలో ఆయన ఆ బండి మీద కాలు పెట్టి ఎండలో ఆ ఎన్నికల్లో, ఎందుకంటే చిన్ని కోసం ప్రయత్నం చేసి ఆయన కూడా పొత్తులో నాకు వచ్చినందుకు ఆ తరతమ భేదం ఏమీ లేకుండా అంత గొప్పగా నా కోసం కృషి చేశారు. అదేవిధంగా ఆ కుటుంబంతో కూడా నాకు ఎంతో సంబంధాలు ఉన్నాయి. ఇక్కడే మన శ్రీనగర్లో ఉన్న పెద్దలందరితో కూడా నాకు చక్కటి సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మన నియోజకవర్గం అంతా సంబంధాలు ఉన్నా ఇక్కడ ఆయన పెద్ద ఆయన కాబట్టి ఆయన నడిచినటువంటి ఇక్కడ ఆయన కానీ మన సినిమా వాళ్ళు నరసింహారావు గారు, ఇంకా పెద్దలు చాలామంది ఉన్న బజార్ ఇది. దీన్ని మంచిగా చేయాలని కొంత ఫండ్ కూడా ఏర్పాటు చేశాం. పెద్ద ఎడల్పు రోడ్డు అవుతుంది ఇప్పుడు తొందరలోనే. అదేవిధంగా బతుకమ్మకు సంబంధించింది కూడా 50 లక్షల రూపాయలు దాన్ని కూడా కేటాయింపు చేయడం జరిగింది.
సిఎస్ఆర్లో ఇది మన ఇదే కోనేరు నాగేశ్వరరావు గారి రోడ్డు. ఇది కోనేరు నాగేశ్వరరావు గారి రోడ్డు అంటే ఇరుగిరుగ్గా ఉండకూడదు. ఆయనంత విశాలం, ఆయనంత ఆజానుబాహుడు, ఆయనంత ఉదారమైన స్వభావం, అంత వైశాల్యం రోడ్డు ఉండాలనే ఆలోచనతో వీళ్ళేమి నన్ను అడగలేదు. నేనే దాన్ని మంచిగా ఏర్పాటు చేద్దామనే ఒక ఆలోచనతో తొందరలోనే ప్రారంభమవుతుంది ఆ రోడ్డు కూడా. ఆ విధంగా ఈ ప్రాంతం అభివృద్ధి కోనేరు గారు లేకపోయినా సరే నా బాధ్యతగా నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటానని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మన పెద్దలందరికీ కృతజ్ఞతలు. అలాగే ఈ యాత్రలో, శోభాయాత్రలో పాల్గొంటున్న వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా అభివృద్ధికి సంబంధించిన చాలా పనులు ఉన్నాయి. ఇవన్నీ మేము లిస్టు రాస్తే ఎప్పుడూ లేనన్ని పనులు తీసుకొస్తున్నాం. ఇది మన హేమచంద్రాపురం అనిశెట్టిపల్లి, దానికి కూడా బ్రిడ్జి మంజూరు చేయించారు 7 కోట్లతో. అలాగే పాత కొత్తగూడెం పెనుబల్లి ఇంతకుముందు 6 కోట్లు, ఇప్పుడు మళ్ళా గరిమెళ్ళపాడుకి సంబంధించి 2 కోట్ల 70 లక్షలు ఎంతో అది మంజూరు చేయించాం. అందరికీ నమస్కారం. Okay, thank you.
నా రిక్వెస్ట్ కోర శ్రీధర్ గారు మరి మొక్క ఇచ్చి సార్కి స్వాగతం పలకడం జరిగింది. వారిని కార్యక్రమంలో పాల్గొంటున్నారు కోర శ్రీధర్ గారు సీనియర్ సభ్యులు, అలాగే బాలు గారు, అలాగే మంగిలాల్ గారు, ఉపాధ్యాయ సంఘ నాయకులు మంగిలాల్ గారు, మోతీలాల్ గారు మరియు బాలు గారు, ప్లీజ్ మోతీలాల్ గారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కృష్ణవేణి కోటేశ్వరరావు గారిని బాబు క్యాంప్ నుంచి గణనాథులు వచ్చారు, వారికి స్వాగతం పలుకుతూ ఉన్నాం. బాబు క్యాంప్, బాబు క్యాంప్, వాకట్ బాబు, జై బోలో ganesh మహారాజ్ కు జై. Thank you, thank you. Kora Sridhar గారిని మాట్లాడుతూ కోరుతున్నాను, మాట్లాడు. నెక్స్ట్ ఇంకోటి వచ్చింది, ముందుకు పోనీయండి సార్, ముందుకు పోనీయండి.
జరగండి కొద్దిగా, జరగండి, లైట్గా జరగండి, ఫోటోలో మీరు కనపడాలిగా.
అన్న ప్రసాదాల వితరణ జరుగుతూ ఉన్నది.
అరే
కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారి చేతుల మీదుగా అన్నప్రసాదాల
అన్న దొరికితే కానీ కొంచెం సైడ్ చేయండి అన్న,
వితరణ జరుగుతూ ఉన్నది. పట్టణ ప్రజలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
కొంచెం జరగండి అన్న. మీ తర్వాత వస్తాయి, ఉన్నాయి చాలా ఉన్నాయి, ఎవరు లేరు ఇక్కడ, ఎక్కువ మంది లేరు.
అన్నప్రసాదాల కార్యక్రమానికి పట్టణ ప్రజలందరూ కూడా హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
అరే జరగండి అన్న కొంచెం
కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారు, సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి సాబిర్ పాషా గారు అన్నప్రసాదాల కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
జరగండి కొద్దిగా పక్క
వసుంధర షాపింగ్ మాల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి స్వాగతం సుస్వాగతం, వారికి స్వాగతం సుస్వాగతం. వారిని అన్నప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అదే ఉంటది మరి, లేకపోతే మరి.
ఈ రోజున లయన్స్ క్లబ్ ఆఫ్ కొత్తగూడెం కోనేరు ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి ఈ యొక్క అన్న ప్రసాదాల కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి మరియు సిపిఐ జిల్లా కార్యదర్శి ఎస్కే షాబీర్ బాషా గారికి స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తులందరూ ప్రసాదాలను తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరూ కూడా ప్రసాదాలను
కోనేరు ట్రస్ట్ తరఫున ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క సాయంత్రం తేనేటి విందంటారు. తేనేటి విందు సందర్భంగా మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు కాకుండా ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఇదే విధంగా చేయాలని, ఎల్లవేళలా వీళ్ళు చేసే సేవా కార్యక్రమంలో ప్రజలందరికీ గుర్తుండిపోయే విధంగా గణేష్ అంటే కొత్తగూడెం, కొత్తగూడెం అంటే గణేషే కనపడాలి మనకి. హైదరాబాద్ తర్వాత ఇంత పెద్ద ఎత్తున జరిగేది తెలంగాణలో మరెక్కడా లేదు. ఎందుకంటే అక్కడ వాళ్ళందరూ కూడా వాళ్ళని మనం welcome చెప్తున్నాం, ఇక్కడ ఎండ్ ట్రీట్మెంట్ ఇస్తున్నాం, ఎండ్ వీడుకోలు పలుకుతున్నామట. అక్కడ వాళ్ళకి welcome చెప్పేసి మనం ఈ డయాస్ నుంచి వీడుకోలు పలుకుతున్నాం. ఇది ఎంతో శుభసూచకం. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేసి ఇక్కడ ఉన్నటువంటి గణేష్ నవరాత్రులు జరిపేటువంటి భక్తులందరికీ అదేవిధంగా.